Hi friends, welcome to my channel Subhashini vlogs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే వీడియో ఓపెన్ చేయగానే లైక్ చేయండి అబ్బా. లైక్ చేయడం వల్ల అయితే మనకి రీచ్ అవుతుంది అనమాట. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే ఏదో ఒకటి చిన్న వీడియో చేద్దామని అనుకున్నాను, ఈ మధ్య చేయలేదు. మా చెల్లెలు వాళ్ళ వ్రతం అయితే కావలి వెళ్ళేసి వచ్చిన దానికి కొంచెం జలుబులు చేసి హెల్త్ కూడా బాగలేదు. కావలి నుంచి వచ్చిన టాంచి మళ్ళీ సరుకు వచ్చింది, సరుకు సర్దుకొని ఇదంతా చాలా పని అయిందనమాట. మాకైతే సరుకు మొత్తం కూడా సర్దేసుకున్నాం. వినాయక చవితి వస్తుంది కాబట్టి సరుకు కూడా వచ్చేసింది ఫుల్గా. ఈరోజు వీడియో ఏంటంటే చిన్న వీడియో చేయాలనుకున్నాను. అంటే మనకి బాగా మురికున్న బట్టలకి సర్పేస్తే ఎక్కువ శాతం పోదనమాట మురికి. దానికి బట్టల సోడా ఉంటుంది, అది ఒక అర స్పూన్ కానీ వేసుకుంటే ఒక బకెట్ నీళ్ళల్లోకి ఒక అర టీ స్పూన్ అయితే సరిపోయిద్ది అనమాట. అది వేసి సర్పేసి నానబెడితే బట్టలు బాగా మురిగిపోతాయి. అది ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను ప్యాకెట్. ఇదిగో నా దగ్గర చూపి, ఇదేనమాట వాషింగ్ సోడా. ఇది ఒక అర టీ స్పూన్ అయితే సరిపోద్ది బకెట్ నీళ్ళకి. ఇది మనకి పాత మనం మేము చిన్నపిల్లలు అప్పుడైతే బట్టలు ఉతికే వాళ్ళైతే ఇదే వేసి నానబెట్టి ఉతికితే తెల్లగా వచ్చాయి బట్టలు. మనం కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు. బెడ్షీట్లకి కానీ దుప్పట్లకు కానీ కొంచెం కానీ వేసి నానబెడితే బాగా పోయిద్ది అనమాట మురికి. ఈ కాళ్ళ కింద మ్యాట్లకి కానీ వేటికైనా వేసుకోవచ్చు. మళ్ళీ అండి ఇది బాత్రూమ్లకి, బాత్రూమ్ కూడా క్లీన్ చేసుకుంటే బాగా పోయిద్ది మురికి. కింద అంతా కూడా చాలా బాగా నీట్గా వస్తుంది. సరుకు ఎలా సర్దుకున్నామో ఒకసారి చూపిస్తాను. చింతకాయ పచ్చళ్ళు కూడా వచ్చేసినాయండి బాగా. ఇప్పుడు రెడీమేడ్గా బాగా దొరుకుతున్నాయి చింతకాయ పచ్చడి కూడా. అన్ని ఊరగాయ పచ్చళ్ళు మొత్తం సర్దేసామండి. ఈ రోజేనండి సర్దింది కూడా సరుకు. రాత్రి నిన్న సాయంత్రం వచ్చింది, మొత్తం సర్దేసాము. ఆయిల్ బాక్సులు మొత్తం కూడా ఒకసారి షాప్ చూపిస్తాను. ఇప్పుడైతే చిన్నులపాయలు ఉల్లిపాయలు బాగా పెరిగిపోతున్నాయి రేటు కూడా, తెచ్చేసుకోండి. చిన్నులపాయలు అయితే 500 పోతాయి అంట రేట్ అయితే మాత్రం. ఫ్యాన్సీ ఐటమ్ కూడా రూపాయి 2 రూపాయలు పెరుగుతూ ఉన్నాయి ఫ్యాన్సీ ఐటమ్ కూడా, సోపులు అవి. మరి బ్రూ పొడి అయితే బాగా పెరిగింది. బ్రూ స్ట్రాంగ్ అయితే 30 రూపాయలు పెరిగిందండి ప్యాకెట్కి వచ్చి. మీరు కూడా తప్పకుండా షాపుల్లో దొరికిద్ది ఈ బట్టల సోడా అనేది, అంటే వాషింగ్ సోడానే అంటారు. షాపుల్లో ఉంటుంది. మీరు కూడా తీసుకొచ్చుకుని ఒక అర స్పూన్ వేసి మురికున్న బట్టలకైతే, చిన్నపిల్లలకైతే ఎక్కువ ఉంటుంది కదండి మురికి, అది కానీ అర స్పూన్ వేసి నానబెడితే చేతులు కూడా నొప్పులు ఉండవు, ఊరకనే పోయిద్ది మురికి అయితే మాత్రము. మీరు కూడా తప్పకుండా తెచ్చుకొని ట్రై చేసి వాడండి, చాలా యూజ్ అవుతుంది. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.